ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి దూడ యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి, మరి కేవలం నాలుగు పళ్ళతో ముర్రలతో ఉన్నటువంటి, మరి సింగిల్గా ఉన్నటువంటి కిలారి దూడనైతే మీరు అయితే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే దీని సేద్యపు పనుల వివరాలు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి మొదటిగా దీని కలవగల చూసేద్దాము. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడ అయితే ఈ విధంగా ఉంది. మరి కిలారి దూడ ఏనా మనదేనా?
మందే.
సింగిల్ ఉందా?
సింగల్.
ఏం చెప్తున్నారు రేటు?
56.
56,000. ఫ్రెండ్స్, మరి దీని రేట్ వచ్చేసి 56,000, 56,000కి అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉంది కదా, నాలుగు పళ్ళు అంటే కదా. మరి సేద్యం లేపక వస్తుంది గెలంలా?
సేద్యం ఎక్కడ రెండు తోటలు.
రెండు పక్కల వస్తుంది.
పక్కల వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారనా?
దిద్ది.
ఆ?
దిద్ది, దిద్ది.
దిద్ది మండలం?
కోసిగి.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మరి దూడైతే భరోసా బాగుందా సేద్యం పనులకైతే?
గ్యారంటీ భరోసా.
మరి ఇంటి దగ్గరకు వస్తే రైతులు కరెక్ట్ చేసుకుని చూపిస్తావా? రైట్. మరి చూస్తున్నారు, సేద్యం పనులకు మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ పేరు?
నా పేరు శ్రీనివాసులు.
శ్రీనివాస్. ఎంత రేటు?
56.
56 అంటే మరి 50 పైన లోపల ఏమైనా వచ్చిందా?
50 కొద్దిగా అట్లా ఇట్లా.
బేరం ఉంటుంది అంటావు.
బేరం.
మీ నెంబర్ చెప్పనా?
నాకు నంబర్ చెప్పేదాన్ని కాదు, కొట్టుకోకుండా.
ఫ్రెండ్స్, మరి ఈ దూడ ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి 7989105030. ఫ్రెండ్స్, మరి 7989105030 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి మంచి సైజు గల నాలుగు పళ్ళ దూడ అని చెప్పుకోవచ్చు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి, మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మరి ప్రతి ఆదివారం సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలు. Right, thanks for watching Gana Farmer Creations. Friends, మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.